అది ఒకసారి రెండు సార్లు కాదు, 3 సార్లు ఆర్డినెన్స్ తీసుకొచ్చారు. ఈ కాంగ్రెస్ వాళ్ళు చెప్పిన కథలు 3 సార్లు తీసుకొస్తే 3 సార్లు జీవోలు ఆర్డినెన్స్ 2-3 సార్లు కొట్టేసి. కానీ జయలలిత అట్లా కాదు, అందరి లెక్క జయలలిత కాదు. ఆమెకు ఒక ఎట్టి పరిస్థితుల బీసీలకు న్యాయం చేయాలని ఒక సంకల్పంతో అంత ఆషామాషిగా ఆమె రాజకీయం చేయలే. గర్వంగా చెప్పి చేసింది, గొప్పగా చేసింది. ఏం చేసింది తెలుసా మిత్రులారా? జీవోలు తీసుకొచ్చిన ప్రతిసారి హైకోర్టు కొట్టేసింది. చివరికి 1994లో జయలలిత పని కట్టుకుని ఢిల్లీకి వెళ్ళి అప్పటి ప్రధాని పివి నరసింహారావుపై ఒత్తిడి తీసుకొచ్చింది. బిల్లును 9వ షెడ్యూల్ కింద పార్లమెంట్ లో ఆమోదం తెలిపిన తర్వాతనే అమల్లోకి వచ్చాయి అన్న సంగతి కాంగ్రెస్ పార్టీ నాయకులకు తెలుసు, కాంగ్రెస్ వాళ్ళకు తెలుసు, వీళ్ళకు స్క్రిప్ట్ ఇచ్చిన పిఆర్ఓలకు తెలుసు, వీళ్ళ వెనుక ఆడిస్తున్నటువంటి మేధావులకు కూడా తెలుసు. అయినా అర్థం చేసుకునేది బీసీలు. మిత్రులారా, ఆర్డినెన్స్ల ద్వారా, జీవోల ద్వారా, క్యాబినెట్లు చెప్పే సొల్లు కబుర్ల ద్వారా, వాళ్ళు తీసుకునే నిర్ణయాల ద్వారా బీసీలకు న్యాయం జరగదని కాంగ్రెస్ పార్టీకి, దాని వెనకాల ఉన్న బీజేపీ పార్టీ అందరికీ తెలుసు, మేధావులకు అందరికీ తెలుసు. కానీ తెలియని వాళ్ళు ఎవరన్నారంటే అది బీసీలు. బీసీలు ఇప్పటికైనా ఆలోచన చేయండి. బీసీ బిడ్డలకు మనకు న్యాయం జరగాలంటే, విద్యా ఉపాధి అవకాశాలు రావాలి అంటే, మనం తలెత్తుకొని మన వాటా మనం సాధించాలి అంటే దానికి ఒక్కటే ఒక్క మార్గము, అది పార్లమెంట్లో షెడ్యూల్ 9 కింద అమలు చేయాలి, ఆమోదించబడాలి. అప్పుడు మాత్రమే బీసీలు న్యాయం జరుగుతుంది.